ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నీ కష్టానికి ఇదే ఆఖరి రాత్రి. నీతో ఒక రహస్యం చెప్పాలని వచ్చాను. నీ చుట్టూ ఒక మనిషి తిరుగుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి చెప్పే మాటల్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావని ఈ బాబా సందేశం ద్వారా నీతో చెప్పాలని అనుకుంటున్నారు. మరి బాబా గారు మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతిరోజు ప్రతి క్షణం నీ చుట్టూ ఒక వ్యక్తి తిరుగుతూ ఉన్నాడు. నీకు దేని గురించో కానీ ఒక మంచి సంకేతం అయితే తెలియజేయాలని చూస్తున్నాడు. ఆ సంకేతాన్ని నీకు ఎవరి ద్వారా తెలియజేయాలో తెలియక ప్రతి క్షణం కూడా నిన్ను గమనిస్తూ నీ కోసం ఎదురు చూస్తూ నీతో రహస్యంగా అయినా సరే తప్పకుండా ఏదో ఒక విధంగా కొన్ని సూచనలను నీకు అందించాలని ప్రయత్నిస్తూ ఉన్నాను. మరి ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి నీకు అసలు ఏ విషయాన్ని తెలియజేయాలని చెప్పి చూస్తున్నాడో తెలుసుకో. ముందు నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలను, అపనమ్మకాలను, భయాందోళనలను ముందుగా నువ్వు అన్నిటినీ కూడా కాసేపు పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసుని ఉంచుకొని ఈ సాయిని, ఈ సాయి చెప్పేటటువంటి సందేశాన్ని మనస్ఫూర్తిగా వాటిలో ఉన్నటువంటి విషయాలను అన్నీ కూడా గమనించి దేని గురించి బాబా ఈ విధంగా నాకు ఈ సందేశాన్ని వినిపించబోతున్నారు, అసలు ఎందుకోసం ఈ సందేశాన్ని నాకు ఈ విధంగా ఒక సూచనలా తెలియజేయబోతున్నారు అనే విషయం గురించి తెలుసుకో. చూడమ్మా, నాకు నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, వారి మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా నాకు తెలుసు. కాబట్టే వారి వెంటే ఉండి వారిని ఎప్పుడూ కూడా రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా ఈ సాయి చేసేటటువంటి పని. నీ వేదనలో చూపేటటువంటి ఈ సాయికి వెయ్యి హారతులు పట్టావు. అలాగే ప్రతి క్షణం కూడా నీ కళ్ళలో ఉన్నటువంటి కన్నీటితో నాకు ఎప్పుడూ కూడా అభిషేకాన్ని చేసుకుంటూ వచ్చావు. మరి నీ కోరికలను తీర్చేటటువంటి ఈ సాయికి కోటి హారతులు పట్టావు. చూడమ్మా, ఎప్పుడూ కూడా నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలనో చెప్పు. ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి క్షణం నా నామస్మరణ తప్ప మరేమీ కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైనటువంటి కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవ్వడం వలన అసలు ప్రతి క్షణం కూడా నువ్వు కన్నీటి పర్యంతంగా నా పాదాలను ఆశ్రయించి ఏం జరుగుతుంది బాబా, అసలు ఇంకా ముందు ముందు ఇంతకంటే ఇంకా ఎక్కువగా ఏదైనా భయానికి గురయ్యేటటువంటి సంఘటనలు నేను చూడవలసినటువంటి పరిస్థితులు ఏమైనా ఎదురవుతాయా అని ఇలా ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. చూడమ్మా, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి ఏవైనా విషయాలు కానీ ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి నువ్వు దూరంగా పారిపోవద్దు. ఎందుకో తెలుసా? సమస్య నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుతుంది, ఇంకా వేధించాలని చూస్తుంది, ఏదో ఒక రూపంగా నీకు బాధ పెట్టాలని చూస్తుంది. కాబట్టి ఆ సమస్యకు నువ్వు ఎదురు తిరిగి నిలబడు. సమస్యే కదా అని ముందడుగు వేయి, ఆయన చూసుకుంటాడు. బాబా ఉన్నాడని మనస్ఫూర్తిగా నమ్ము. అది నీ నుండి తప్పకుండా పారిపోతుంది. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి గొప్ప ధర్మమే నీకు ఒక మంచి దారి చూపించబోతుంది. నువ్వు పలికేటటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతున్నాయి. నువ్వు ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా మౌనంగా ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్ని ఓర్పుతో భరించినటువంటి నీ మౌనమే నీకు మేలు చేయబోతుంది. అలాగే నువ్వు ఇప్పటి వరకు చేసినటువంటి సాధన అంటే పూజలు కానీ, నా నామస్మరణ కావచ్చు, లేదైనా నాకు చేసేటటువంటి పూజలు అవన్నీ నీకు సాధించి చూపించబోతున్నాయి. నువ్వు నాపై ఉన్నటువంటి భక్తి నిన్ను నీ భగవంతుడు నీ దగ్గరకు చేర్చేలా చేస్తుంది. ప్రతి క్షణం కూడా ప్రతిరోజు నేను నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలను అలాగే నిన్ను రక్షించేటటువంటి ప్రయత్నాన్ని నేను నా వంతుగా చేస్తూ నిర్వహిస్తూ వస్తున్నాను. నేను ఏ రూపంలో అయినా సరే నీకు తారసపడతాను. ఏ విధంగా అయినా సరే నీకు ఒక మంచి దారిని, మంచి సహాయాన్ని, లేదంటే మంచి సూచన కానీ తెలియజేసేందుకు ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. అలాగే ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నాను చూడమ్మా. ఆ రహస్యం ఏమిటి అంటే, నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపో. ఎందుకంటే స్వయంగా నేనే నువ్వు ఎంచుకున్నటువంటి, నువ్వు బాధపడుతున్నటువంటి ఆ వేదన అంతా కూడా నేను తీసుకుని పోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా నేను తొలగించబోతున్నాను. కాబట్టి నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజని చెప్పాను. నేను ఉన్నన్ని రోజులు, ఈ భూమిపై ఉన్నన్ని రోజులు శరీరంగా ఉన్నప్పుడు ఎన్నో చమత్కారాలను చేసి, అలాగే నా ద్వారా ఎంతోమందికి జరగబోయే విషయాల గురించి తెలియచేసి, అలాగే రాబోయేటటువంటి ఆపదలను వారికి ముందే తెలియపరిచి వారిని చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాను. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో నేను శరీరంలో లేనప్పటికీ కూడా మీకు నా ద్వారా జరగబోయేటటువంటి సంఘటనలు కానీ, జరగబోయేటటువంటి ప్రమాదాలను కానీ, లేదంటే మంచి కానీ ఏదైనా కానీ ఒక సంకేతాన్ని అయితే మీకు తప్పకుండా తెలియపరుస్తాను. నేను నిరాకారుడిగా మీ అందరి హృదయాలలోనూ చిరస్థాయిగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఎన్నో మీకు గొప్ప గొప్ప అనుభూతులను, చమత్కారాలను అనుక్షణం చూపిస్తూనే ఉంటారని తెలుసుకో. ఈ సత్యాన్ని మీరు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. మీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయిని తలవడం కాదు, మనసా వాచ ఆయనే మనకు నిలయం కావాలి. అప్పుడు కష్టం గురించిన ఆలోచన అనేది మనకు అసలు రానే రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది అంతగా మనల్ని బాధపెట్టే ప్రయత్నం చేయదు. మనం ఈ కష్టాల వలయం వద్దని చెప్పి కోరుకుంటాం, కానీ మనం ఆ వలయంలోనే జీవించి ఉంటామని పరిస్థితులు ఏర్పడతాయి.
మనం ఈ క్షణికమైనటువంటి జీవితాన్ని, ఈ వలయాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేటటువంటి సత్యాన్ని గనక మనం అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా మనం భగవంతుడికి అతి చేరువలో ఉంటాం. మన గురించి బాబా కూడా అదే తపన పడుతూ ఉంటారన్నమాట. శ్రద్ధ, సబూరి అనేటటువంటి మంత్రాలతో మనకు ప్రతి క్షణం ఈ సత్యాన్ని అనుభవంలోకి తీసుకురావాలని మనకు ఎన్నో రకాలుగా సంకేతాలను తెలియజేస్తూ ఉంటారు. బాబా చేసేటటువంటి చమత్కారాలలో ఉండేటటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక బోధనలు మనం కనుక అర్థం చేసుకున్నట్లయితే ఆ ప్రయత్నం మనకు అసలు రావాలి, చేయాలి అనేటటువంటి ప్రయత్నం కనుక మనకు వచ్చినట్లయితే మనం సాయి యొక్క పరమాత్మాన్ని చేరుకున్నట్లే. వాటిని అర్థం చేసుకుంటే ఈ మానవ జన్మ లక్ష్యం ఏమిటో తప్పకుండా అవగతం అవుతుంది. ఈ లక్ష్యాన్ని చేరడానికి కావలసినటువంటి సాధన ఏమిటంటే బాబా మన దగ్గరే ఉండి మనలను అనుగ్రహిస్తూ ఉంటారు. అటువంటి ఆధ్యాత్మిక అర్థం ఉన్నటువంటి చమత్కారమే నీటితో దీపాలను వెలిగించినటువంటి సన్నివేశం. కానీ ఒక చమత్కారంలో మాత్రమే చూడకుండా దానిలో ఉన్నటువంటి అర్థాన్ని మనం తెలుసుకోవాలి. ఏవో ప్రతిరోజు కూడా మన సమస్యలతో అయినటువంటి పరిష్కార మార్గాన్ని బాబాగారు ఈ విధంగా సందేశం ద్వారా తెలియజేసి మన మనసుకు ధైర్యం చెప్తున్నారు. బాబా గురించి కూడా ఆలోచించేటటువంటి విషయాలను, ఆయన గురించి చెప్పుకునేటటువంటి ఏదైనా కానీ, ఆ బాబాగారు చేసినటువంటి లీలలు కానీ, లేదంటే బాబాగారి గురించి మనం చెప్పుకున్నట్లయితే మాటలు కానీ ఏవైతే మనం శ్రద్ధగా ఆలకిస్తామో వారు కూడా సాయికి అతి చేరువలో ఉన్నట్లేనండి. మనం బాబా అడిగినటువంటి శ్రద్ధా సబూరీలను ఆయనకు ఇవ్వకపోయినా కూడా మనల్ని ఆయన ఎప్పుడూ కూడా క్షమిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆయన అపర దయామూర్తి కాబట్టి. ఆయన కరుణ చాలా అంటే చాలా గొప్పది, అపారమైనది. ఆయన యొక్క కరుణాపూర్వకమైనటువంటి చూపులు చాలండి మనలను జాగృతం చేయడానికి. ఆయన మనల్ని అనుగ్రహించేటటువంటి ప్రక్రియలో చూపించేటటువంటి సహనం ఉంటుంది చూడండి, అది అద్వితీయం. ఒకసారి మనం గనక ఆయన అడిగింది ఇవ్వడం ప్రారంభిస్తే ఇక సాయి యొక్క అనుగ్రహానికి అంతే లేకుండా ఉంటుందన్నమాట. సాయి మనల్ని తప్పకుండా మన గమ్యానికి చేర్చేంత వరకు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా, అంటే ఆయనను తలచినా తలవకపోయినా మన గమ్యానికి మనం చేర్చినా ఆయన మన చేతిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు. సాయి ఎలాగైతే చేరుస్తారో అలాగే మనం కూడా మన గమ్యానికి చేరుకున్న తర్వాత ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకుండా ప్రతి క్షణం ప్రతిరోజు కూడా ఆయన నామస్మరణతో బ్రతికి ఉంటే మనకి ఎలాంటి ఆపదలు కూడా దరిచేరవు. ఒకవేళ ఆ ఆపదలను అంటే మనల్ని చేరువ అవుతున్నట్లయితే క్షణంలో ఆయన అడ్డుగా నిలబడి మనకు ముందే ఒక సంకేతాన్ని, సూచనలను ఏదో ఒక విధంగా అయితే తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాడు. మన చుట్టూ తిరుగుతూ మనకు ఏదో ఒక రూపంగా ఏదో ఒక విధంగా విషయాన్ని తెలియజేయాలనుకునేటటువంటి తపన సాయికి ఎప్పుడూ కూడా అనుక్షణం ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క సాయి భక్తుడికి, సాయి భక్తురాలికి ఆ అనుభూతి అనేది మీరు చేసేటటువంటి లీలలు, చమత్కారాలు ఇప్పటికీ కూడా పొందుతూ ఉన్నారు. ఆ విధంగా సాయి అనుగ్రహానికి పాత్రులైన వారిలో ఎంతోమంది ఇప్పటికీ కూడా ఆయనను ఎంతో ఆరాధ్య దైవంగా భావిస్తూ ప్రతి క్షణం ఆయన నామస్మరణతో లీనమైపోయి ఎంతో ఆనందంగా ఉంటున్నారు.
ఇంతటి ఒక్కసారి ఆయన దగ్గరికి అయిన వారు ఎవరైనా కానీ మరలా ఆయనను దూరం చేసుకోరు. అంతటి కరుణామూర్తి శ్రీ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథుడు. మరి ఎప్పుడూ కూడా సాయి చెప్పేటటువంటి లీలలు కానీ, చమత్కారాలు కానీ, సాయి చూపేటటువంటి ఏదైనా కానీ సంకేతాలు కానీ, మనకు లీలలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటికీ ఎదుర్కొనే ఉంటారు. అందరూ కూడా అందులో లీనమైపోయి ఎప్పుడూ కూడా మంచి విషయాలను మీరు తప్పకుండా వినే ఉంటారు. ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. అలాగే నీకు కొన్ని రోజులుగా నీ మనసేమీ బాగోవడం లేదని కదా, నాకు అన్నీ తెలుసు కాబట్టే నేను నీకు స్వయంగా అందిస్తున్నటువంటి సందేశంగా భావించి జాగ్రత్తగా ఈరోజు ఈ సందేశాన్ని వింటున్నావు. నీకు నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా తొలగిపోతుంది. నేను ఏ సందేశాన్ని అందించినా కానీ అది నీ భవిష్యత్తుకు పునాదిలాగా తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే మనం నమ్ముతున్నాం కాబట్టి మనందరికీ కూడా బాబానే సందేశం ఈ విధంగా తెలియచేపరుస్తున్నాడని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మి బాబాగారి మాటలను విందాం. ఎప్పుడూ కూడా వింటూనే ఉంటాం. అసలు బాబాగారు చెప్పేటటువంటి విషయాలన్నిటికీ అర్థం మీ వెనుక అంటే వెనుకున్నటువంటి ఆంతర్యం ఈ విధమైనటువంటి సూచనలు ప్రతిరోజు కూడా మనకు ఎందుకు తెలియపరుస్తున్నారు అంటే, ముందుగా ఎవరైతే బాబా భక్తుల ఆ సమస్యలతో ఇబ్బందులతో ఏం చేయాలో అర్థం కాక మనసంతా కూడా కలవరపడిపోతూ ఉన్నటువంటి వేళ ఇలాంటి సందేశాలను, ఇలాంటి మంచి మాటలను మీరు ఉన్నటువంటి సిచ్యువేషన్స్కు తగిన విధంగా మీరు విన్నప్పుడు మనసు అంటే చాలా హాయిగా ఉంటుంది కదా. మనకు బాబానే వీరి ద్వారా సందేశాన్ని పంపించారు అని చెప్పి అనిపిస్తుంది. బాబానే స్వయంగా మనతో చెప్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. నువ్వు ఎదురు చేస్తున్నటువంటి నీ బంధం నిన్ను ఎంత బాధ పెట్టినా కానీ నీ కంటిలో నీ కంట్లోని నీటిని కంట్లోనే ఆపుకొని ఎంతో ఓర్పుతో సహనంతో నీ యొక్క జీవితాన్ని నీ పిల్లల కోసం అని చెప్పి నువ్వు ఇలా నీ జీవితాన్ని చాలా జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వస్తున్నావు. నీ బంధం నీకు ఏమాత్రం కూడా విలువ ఇవ్వడం లేదని, అసలు పట్టించుకోవడం లేదని, నిన్ను ఏ విషయంలో కూడా కనీసం గౌరవించడం లేదని ఎప్పటికప్పుడు నిన్ను నిర్లక్ష్యం చేస్తూ తాను చేసేటటువంటి పనులు తాను చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇదే కదా నీ బాధ అంతా కూడా. నీకు మాత్రం ఎవరు కూడా ఎదురుగా అంటే నీ కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా విలువనివ్వడం లేదు. అయినా ప్రతిదానికి నువ్వు సర్దుకుపోతూ వస్తున్నావు. నా కుటుంబం అనుకుని అన్నీ కూడా నీకు నువ్వే నచ్చ చెప్పుకుంటూ ఉంటున్నావు. నీ బిడ్డల కోసమే ఎప్పుడైనా కానీ నీ బిడ్డల కోసం తప్ప నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని అనుకోలేదు. ఇలా చాలాసార్లు అనుకున్నావు కదా. నీ జీవితం కేవలం ఒకరి కోసం నువ్వు జన్మించింది కాదు, బిడ్డల కోసం ఒకరి కోసం నువ్వు బాధపడవలసినటువంటి అవసరం అసలు లేదు.
అలాగే ఒకరి కోసం నువ్వు బ్రతకడం కాదు, ఒకరి యొక్క సంతోషం కోసం నీ యొక్క ఆనందాన్ని చంపుకోవడం నిజంగా అసలైనటువంటి జీవితం అసలు కానే కాదు. నిజంగా చెప్తున్నాను, నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. నీ ఎదుగుదల కోసం నువ్వు ఎన్నో రకాలుగా నీ బిడ్డల కోసం జీవించడమే కాకుండా వారి సంతోషమే నా సంతోషం అని చెప్పి నీ చిన్న చిన్న ఆనందాలను కూడా చంపేసుకుంటున్నావు చూడు. వారి అవసరాలన్నీ నువ్వు తీర్చడం కోసం ఎన్నో రకాల అవమానాలను పడ్డావు. ఒకరు ఏదైనా అనుకుంటారేమో, నువ్వు ఎప్పుడూ కూడా బాధపడలేదు. నీవు కేవలం వారి కోసమే బ్రతుకుతూ వచ్చావు. ఎన్నో రకాలుగా ఆలోచిస్తున్నావు. ఎక్కడికెక్కడ నీ ఎదుగుదలను, పురోగతిని నువ్వు పూర్తిగా ఆపేసుకొని నన్ను నువ్వు తక్కువ చేసుకొని మరీ చూసుకుంటూ నలుగురిలో ఎదుట కూడా నువ్వు తక్కువ అయిపోయావు. ఎందుకమ్మా ఇలా అందరిలో చులకన భావం అయిపోతున్నావు? ఎప్పుడైనా కానీ ఆలోచించావా? చూడమ్మా, ఈ జన్మ కేవలం నీకోసం మాత్రమే నువ్వు పుట్టింది. ఎన్నో రకాల జన్మల అదృష్టం ఉంటేనే ఒక మనిషిగా మానవ రూపాన్ని ఎత్తావు. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. చూడమ్మా, మనిషికి ఒక జన్మ యొక్క పూర్తి సార్థకతను ఎప్పుడు పొందుతారో తెలుసా? వారి యొక్క మనస్ఫూర్తిగా వారి జీవితాన్ని అనుభవించలేకపోతే భగవంతుడు కేవలం జన్మని ఇచ్చినా కూడా అనవసరంగా ఈ జన్మను వృధా చేసుకున్నానే అని బాధపడే అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని వదులుకోవద్దు. ఇప్పటి వరకు నువ్వు చెప్పినటువంటి మాటల్లో నువ్వు తెలియని దానివైతే ఖచ్చితంగా ఈ ఆంతర్యం ఏమిటో తప్పకుండా తెలుసుకుని ఉంటావు. నేనంతా కూడా చెప్తుంది నీకోసమే. ఎందుకో తెలుసా? ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నోసార్లు నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా, ఎన్నోసార్లు నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా, బాబా నా బంధం అనేది ఇలా ఉంటుంది, నేను చెప్పినట్లు అస్సలు వినడం లేదు, ఎప్పుడూ కూడా సర్దుకొని పోతున్నాను, జీవితంలో ముందడుగు అనేది వేయాలి అని అనుకుంటున్నాను, అయినా కూడా ఎప్పుడు నేను ఎక్కడికక్కడే నాకు నిరాశనే మిగులుతుంది తప్ప ఆశ అనేది రావడం లేదు. నేను చెప్పినటువంటి మాటను నా బంధం అస్సలు అర్థం చేసుకోవడమే లేదు, విలువ ఇవ్వడం లేదు. నన్ను ఎందుకు వివాహం చేసుకున్నారు, అసలు దేనికోసం ఈ బిడ్డలు నేను కన్నానో, ఎందుకు బాబా ఈ బాధలు, ఎందుకు బాబా ఈ జీవితం అని నువ్వు నన్ను ఎన్నో రకాలుగా ప్రశ్నలు వేస్తూ ఉన్నావు కదా, బాధపడ్డావు కూడాను. మరి కొంతమంది అయితే నా బిడ్డలైతే నా బంధం అనేది వ్యసనాలకు బానిస అయిపోతూ ఉండడం చూసి చాలా బాధపడుతూ ఉన్నారు. ఈ దురలవాట్లను పూర్తిగా మానిపించు బాబా, నా బంధాన్ని ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నాను, అసలు వారి యొక్క మనసు ఏమిటో ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదు, ఏం చేయాలి, ఎంత గొప్ప స్థాయిలో ఉండాలని ఆశించాను, నా ఆశ అనేది అంతా కూడా నిరాశగా మిగిలిపోయింది. ఇక నా పిల్లలు గొప్ప స్థాయికి రారేమో అని చాలా భయపడుతూ ఉన్నాను, బాధపడుతూ ఉన్నాను. నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉంటున్నావు కదా. కొంతమంది అయితే ఆరోగ్యం బాగాలేదు బాబా, నా బంధానికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి అని మంచిగా ఉండేలా చేయండి అని చెప్పి కొంతమంది అడుగుతారు. వారి బంధం కోసం వారి తపన వారు చేసేటటువంటి వ్యాపారం బాగా కలిసి రావాలని కొంతమంది అడుగుతారు. ఇక కొంతమంది అయితే మేము ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉంటే చాలు బాబా, ఏ అనారోగ్యాన్ని దరిచేరనివ్వకుండా సంతోషంగా ఉండేటటువంటి క్షణాలను మాకు ఇవ్వమని కొంతమంది అడుగుతారు.
ఇక ఇలా రకరకాల ప్రశ్నలు వేసుకుంటూ చాలామంది నన్ను ప్రతిరోజు కూడా ఎంతోమంది నా బిడ్డలు అడుగుతూనే ఉన్నారు. మరి ఇవన్నీ అడిగిన ప్రశ్నల తర్వాత ఇక్కడ మీరు తప్పకుండా కోరుకున్నది మాత్రం ఒక విషయానికి వస్తే ముందు మీ గురించి మీరు ఎక్కడా కూడా అసలు ఏ కోరిక కూడా కోరడం లేదు, అసలు మీ గురించి ఆలోచించడం లేదు, అసలు ఏ కోరిక కోరుకోవడం లేదు, నన్ను అడగడం లేదు కూడా, లేదా నన్ను ప్రశ్నిస్తూ కూడా ఉండడం లేదు. నేను అసలు దేనికి పుట్టాను, ఏం సాధించడానికి పుట్టాను అన్న ఆలోచన మీలో అసలు రావడం లేదు. ప్రతి క్షణం నా బంధం బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అని అంటున్నావే తప్ప ఇంకొక ఆలోచన అనేది నీకు అసలు లేదు. నువ్వు ఏంటి, నీ యొక్క ఎదుగుదల ఏంటి, అలాగే నువ్వు అసలు ఏం పని చేస్తున్నావు, ఏ పని చేస్తే నీకు నలుగురిలో విలువ పెరుగుతుంది, ఎందుకు నువ్వు ఇలా ప్రతిరోజు కూడా నీ బంధం గురించి నా బంధమే అంటూ ఆలోచిస్తూ ఉన్నావు చెప్పు. నా కోసం కాకుండా నువ్వు ఎప్పుడూ ఎదుటివారి కోసమే ఆలోచిస్తూ ఉన్నావు. అలాగే నువ్వు ఇంకొక విషయం మర్చిపోతున్నావు, నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావని ఎప్పుడైనా ఆలోచిస్తున్నావా? లేదు కదా, ఎప్పుడూ కూడా ఆలోచించలేదు. కానీ ప్రశ్న మీద ప్రశ్న వేస్తూ ఉన్నావు. చూడమ్మా, నీ బంధం గురించే కదా నువ్వు అడిగావు. నీ బంధం, నీ యొక్క బంధం బాగుంటేనే కదా నువ్వు బాగుంటానని చెప్పి నువ్వు ప్రతిరోజు కూడా అడుగుతున్నావు. అసలు అది చాలా తప్పు అని నేను అనను, కానీ చూడమ్మా, ఎవరైనా కానీ నీ యొక్క అంటే శ్రద్ధ అనేది మొదటగా నీ మీద ఉంచుకోవాలి. ఎప్పుడైనా కానీ తల్లికైనా తన బిడ్డకు కావాల్సింది ముందు నువ్వు సరిగ్గా ఉంటేనే పిల్లలు కూడా చక్కగా ఉంటారు. అందుకే నీకు తల్లి స్థానం కానీ తండ్రి స్థానంలో కానీ ఉన్నటువంటి నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి. ముందు నువ్వు బాగుండాలని చెప్పి తెలుసుకో. నువ్వు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. నీ మనసులో ఎటువంటి చెడు ఆలోచన లేకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలా కాకుండా ఎప్పుడూ అశాంతిగా ఉంటున్నావు. నిన్ను ఇలా ఉంచితే ఆ భగవంతుడు మాత్రం చూస్తూ నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా గుండె తరుక్కుపోతుంది. ముందు నీపై నువ్వు దృష్టిని పెట్టుకోవాలి. ఇంకా నీ మీద నువ్వు దృష్టి పెట్టుకోవడమే కాకుండా నీ ఆరోగ్యాన్ని కూడా చక్కగా చూసుకో. సమయానికి తింటూ ఉండు, సమయానికి నిద్రిస్తూ ఉండు. ఇలా నీ గురించి నువ్వు ఆలోచించుకొని నాకు ఎలాంటి దిగులు లేదు, నన్ను నేను తప్పకుండా చాలా చక్కగా చూసుకుంటాను, నాకు ఎలాంటి బాధ లేదు, నేను అన్నీ నిలదొక్కుకోగలను, నాకు ఎవరూ చేయూత అందించాల్సిన అవసరం లేదు, అందించినా అందించలేకపోయినా నేను నా పిల్లలను అలాగే నా కాళ్ళ మీద నేను నిలబడగలను, నేను నా పిల్లల్ని చక్కగా చూసుకోగలను అనే ఒక గట్టి నిర్ణయానికి వచ్చి కనుక నీ ప్రయత్నం నువ్వు మొదలు పెడితే ఇక్కడ నువ్వు నీ బంధం నిన్ను ఎంత మోసం చేయాలని చూసినా, నిన్ను ఎంత నాశనం చేయాలని చెప్పి చూసినా నువ్వు ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం లేనిదే ఏదీ జరగదని చెప్పి నమ్ముతున్నావు కదా. కాబట్టి నువ్వు ఏదైతే కోరుకున్నావో నీ బంధంలో వచ్చేటటువంటి మార్పును అతి త్వరలోనే నువ్వు తప్పకుండా చూస్తావు. ముందుగా నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి చక్కగా భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉండు.
ఎప్పటిలాగే ఉండి నీ పిల్లలకు సరైనటువంటి పోషకాహారమైనటువంటి ఆహారాన్ని అందిస్తూ నువ్వు కూడా సంతోషంగా సమయానికి నిద్ర ఆహారం తీసుకుంటూ ఉండు. నీ బంధంలో వచ్చేటటువంటి మార్పును అతి త్వరలోనే మొట్టమొదటగా నువ్వే చూస్తావు. వారు నీ గురించి ఆలోచిస్తారు, ఆలోచించే ప్రయత్నం చేస్తారు. నీ పిల్లల కోసం, కుటుంబం కోసం అన్నీ కూడా పూర్తిగా వారు చెడు వ్యసనాలన్నీ కూడా వదిలిపెట్టి ముందుగా నీ గురించి ఆలోచించిన తర్వాత కుటుంబం కోసం వారు తప్పకుండా వారు మారిపోతారు. కాబట్టి మానసికంగా కృంగిపోవద్దు. ఏదో కోల్పోయినట్లుగా నువ్వు ఎప్పుడూ కూడా ఉండవద్దు. ఎందుకు బ్రతుకుతున్నానా అని ఎప్పుడూ కూడా అనుకునేలాగా ఉండొద్దు. చూడమ్మా, నీ ముఖస్థితి అనేది ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటుంది. దీనంగా ఆలోచిస్తూ ఉంటున్నావు. కనీసం నేను చెప్పిన దాని గురించి నీకు ఎప్పుడూ కూడా ఆలోచనే లేదు. ఎప్పుడూ కూడా బాధపడొద్దు. నేను నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండి నీ వెన్నంటే ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటానని చెప్పి బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనకు అందించారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు చూసుకుంటూ మీ కుటుంబాన్ని మీరు చక్కగా చూసుకోవడానికి ప్రయత్నించండి. మీ గురించి ఆలోచన లేకుండా కుటుంబం కోసం మాత్రమే తాపత్రయపడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.